Audio Jungle. Audio Jungle. Audio Jungle.
సాహితీ కళా వేదిక వనపర్తి జిల్లా ఆధ్వర్యములో మహాత్మ పూలే జయంతి వేడుకలు. సంఘ సంస్కర్త సామాజిక విప్లవమూర్తి మహాత్మ జ్యోతిబాపూలే జయంతిని సాహితీ కళా వేదిక వనపర్తి జిల్లా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సాహితీ కళా వేదిక వనపర్తి జిల్లా అధ్యక్షులు పలుస శంకర్ గౌడ్ మాట్లాడుతూ జ్యోతిబాపూలే కులం పేరుతో తరతరాలుగా అణచివేతకు గురవుతున్న బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించిన మహనీయుడాయన అన్నారు. భారతదేశంలో శూద్రులు అతి శూద్రులు అభ్యున్నతికి కోసం కృషి చేసిన బహుజన చైతన్య దీపిక మహాత్మ జ్యోతిరావు పూలే కుల వ్యవస్థను కూకటివేళ్లతో పెకలించాలని, అందరికీ సమన్యాయం కావాలని, అందరికీ సమాన ప్రాతినిధ్యం కావాలని పూలే మహా ఉద్యమాన్ని మొదలుపెట్టిన సామాజిక చైతన్యమూర్తి మహాత్మ జ్యోతిబాపూలే అన్నారు. అణగారిన వర్గాల కోసం అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించిన పూలే అణగారిన వర్గాల ఐక్యత అభివృద్ధి కోసం పాటుపడిన మహనీయుడని, బాలికల పాఠశాలను ప్రారంభించిన విద్యావేత్త వితంతు వివాహం చేసి వారి ఆశ్రయమిచ్చిన సంఘ సంస్కర్త పూలే అన్నారు. ఈ కార్యక్రమంలో కవి జనజ్వాల బండారు శ్రీనివాస్, ఆర్డీఎస్ అధ్యక్షుడు Chinnama Thomas, Jyothi radiant school director Ramulu Yadav, T J A C convener Rajaram Prakash, Bharat Kumar, G H M Chandrasekhar, Devanna Naidu, S C S T monitoring committee సభ్యుడు గంధం నాగరాజు, గాయకులు గంధం రాజు, రాములు, రామ్మోహన్ చారి మొదలగు వారు పాల్గొన్నారు.
ఒక మహాత్ముని రూపంలో ప్రత్యక్షమైంది చరిత్ర. పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీ ఈ దేశ కాలం మీద ఒక వెలుగురేఖ వికసించింది. అదే జ్యోతిరావు పూలే. జ్యోతిబా అంటే తండ్రి లాంటి వాడని మనం ఇంతకుముందు అనుకున్నాం. అయితే ఆ రోజున్న కాల పరిస్థితి ఏమిటి? బ్రిటిష్ సామ్రాజ్యం భారతదేశాన్ని తన వ్యాపార రీత్యా వచ్చి తాము తమ ప్రయోజనాల కోసం చేస్తున్నప్పుడు, కానీ బ్రిటిష్ సంస్థ
భారతదేశంలో ఉన్నటువంటి అనగారుల అనగారిన వర్గాలను చైతన్యం చేయడానికి తన భార్యను తన భార్యకు విద్యాబుద్ధులు చెప్పి తన భార్యనే భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప సంఘ సంస్కర్త, భారతీయ విప్లవోద్యమ నాయకుడైనటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. వారు కేవలం దళితుల కోసమే కాదు, కేవలం బడుగుల కోసమే కాదు, ఈ దేశం ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అప్పర్ క్యాస్ట్ ఉన్నటువంటి మహిళల కోసం కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న కులాల మహిళల కోసం కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కూడా విద్య ద్వారానే సమాజం మార్పు చేస్తున్నటువంటి గొప్ప నమ్మినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. విద్య లేక వివేకము లేదు, వివేకము లేక నీతి లేదు, నీతి లేకనే పురోగతి లేదు, పురోగతి లేక దళితులు అధోగతి పాలయ్యన్రు. ఎంత గనర్థం ఎంత గనర్థం ఒక్క విద్య వల్లనే సుమి. దేశం ఉన్నటువంటి బహుజన వర్గాలు చదువు లేకపోవడం ద్వారానే మోసాల బారిన పడుతున్నామని చెప్పి నమ్మినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన పన్నెండు సంవత్సరాల వయసులోనే తొమ్మిది సంవత్సరాల సావిత్రిబాయి పూలేతో వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత ఆయన జ్ఞానోదయం జరిగింది. కొంతకాలం తర్వాత విద్య మనకు ఉన్నత విద్యను అభ్యసించిన తర్వాత తాను మారడానికి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే తను బ్రాహ్మణీయ స్నేహితుని వివాహంలో పాల్గొనడానికి ఆ ర్యాలీలో పాల్గొనడానికి బయలుదేరినటువంటి మహాత్మా జ్యోతిబా పూలేకు అక్కడ చేదు అనుభవం ఎదురైంది. నీవు నిమ్న కులస్తుడవై ఉండి నీవు మా యొక్క కులంలో నీవు ర్యాలీ ఎట్లా పాల్గొంటావని ఆయన చీదరిస్తే చీకొడితే ఇంటికి వచ్చి ఆయన జ్ఞానోదయం కలిగితే, నేను బీసీ కులస్తుడై ఉండి ఒక తెలుగు కులానికి సంబంధించిన వ్యక్తిని అయ్యి నాకే అవమానం జరిగితే ఊరికి దూరంగా ఉన్నటువంటి నిమ్న కులాల పరిస్థితి ఏంటని చెప్తారు. అప్పుడు ఆయన గౌతమ బుద్ధుని స్ఫూర్తిగా తీసుకొని, మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని విద్య మొదలు పెడతారు. రాత్రిపూట బడులు ఏర్పాటు చేయడం గొప్ప వ్యక్తి. ఆ పరంపర రాత్రిపూట బడులు చెప్తున్న సందర్భంలో ఈయన పురుషుల దగ్గరకు ఈయన బడి చెప్పొచ్చు, స్త్రీల దగ్గరకు పోయి చెప్తా లేకపోతే అనర్థాల అపవాదాలు వచ్చింది. అప్పుడు ఆయన తన భార్యకు భర్త, తన భార్యకు గురువై, తన భార్యకు స్నేహితుడై, తన భార్యకు మార్గదర్శకుడై, తన భార్యకు విద్యాబుద్ధులు చెప్పుకొని టీచర్ ట్రైనింగ్ చేయించి భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దినటువంటి ఈ కాలపు బుద్ధుడే మహాత్మా జ్యోతిబా పూలే. తన భార్య ఒక్కతే కాదు, షేక్ ఫాతిమా బీబీ, భారతదేశ మొట్టమొదటి ముస్లిం మహిళా టీచర్ షేక్ ఫాతిమా బీబీ, భారతదేశ మొట్టమొదటి దళిత టీచర్ సుగుణాబాయ్, సుగుణాబాయ్, షేక్ ఫాతిమా బీబీ, సావిత్రిబాయి పూలే. వీళ్ళకు చేదోడు వాదోడు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. వీళ్ళకు అంచడైనటువంటి షేక్ షేక్ ఉస్మాన్ ఖాన్. వీళ్ళందరూ కూడా బడి పెట్టాలనుకుంటారు. పూణే ప్రాంతంలో బుధవారం పేటలో బడి పెట్టాలనుకుంటారు. కానీ ఆ ప్రాంతం మొత్తం ఎక్కడైనా ఒకరు కూడా ఇల్లు ఇయ్యరు. అప్పుడు ఏం చేశాడు షేక్ ఉస్మాన్ ఖాన్, షేక్ ఫాతిమా బీబీ, ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు, మా ఇల్లే బడిగా మార్చుకుందాం అని నమ్మి చెప్తే ఆ బడిని పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున బుధవారపేటలో పూనా ప్రాంతంలో ఒక ముస్లిం ఇంట్లో బాలికల పాఠశాల ఏర్పాటు చేసినటువంటి భగవత్ స్వరూపుడే మహాత్మా జ్యోతిబా పూలే. నలభై ఎనిమిది పాఠశాలలు ఏర్పాటు చేసిన పరంపర. భారతదేశంలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని దేశానికి హంటర్ కమిషన్ వస్తే హంటర్ కమిషన్ నివేదిక ఇచ్చిండు. భారతదేశంలో మా వర్గాల ప్రజలు మీ దగ్గర మాట్లాడాలంటే మాకు కూడా ఇంగ్లీష్ వచ్చి ఉండాలని మొదటిసారి డిమాండ్ చేసి బ్రిటిష్ నొప్పించి భారతదేశంలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడానికి నాయకత్వం వహించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో సత్యశోధక సమాజ్ ఏర్పాటు చేసింది. సత్యశోధక సమాజ్ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగులకు చైతన్యం చేయనటువంటి గొప్ప వ్యక్తి. మనమందరం నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఉండాలి. మనం కూడా బుద్ధుని యొక్క మాట బాటలు నడవాలి. అందరూ చదువుదాం, అందరూ ఎదుగుదాం. బాల్య వివాహాలను నిషేధిద్దాం. బాల్య వివాహాలను మనం ప్రోత్సహించవద్దు. జోగిని వ్యవస్థ, బస్సుల వ్యవస్థ, దేవదాసు వ్యవస్థను చీల్చి చెండాడదామని ఈయన పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ఆయన, ఎందుకంటే మా మన మహారాష్ట్ర అంటేనే ప్లేగ్ వ్యాధి నిలయం.
ప్లేగు వ్యాధితో మరణించింది, ప్లేగు వ్యాధితో మరణించింది. కానీ ఆయన మరణించిన సజీవంగా ఆయన ఆశయాలు, ఆయన లక్ష్యం మన మధ్యలో ఉండదు. ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకున్న సోదరులారా, టీచర్ అంటే ఫ్యూచర్ చెప్పేవాడు. ఈయన టీచర్ కాబట్టి ఫ్యూచర్ చెప్పింది. భవిష్యత్ భారతదేశంలో ఎటువంటి ఫ్యూచర్ రాబోతుంది బహుజన వర్గాలకని నాంది పలికినటువంటి గొప్ప వ్యక్తి ఈయన. ఉపాధ్యాయుడు, సంఘ సంస్కర్త, రచయిత, గాయకుడు, నాయకుడు. రచయిత అంటే చరణకోల, గులాంగిరి, త్రిరత్నాలు రాసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే తెలియజేసుకుంటూ, పూలే రామన పూలరా జ్యోతిరావు పూలేరా, పూలే రామన పూలేరా జ్యోతిరావు పూలేరా, మనసులో జ్ఞానం నింపిన మహాజ్ఞాని ఇతడురా పూలేరో.
అధినేత రాము గారు, మరి ప్రజా గాయకుడు రాజారాం ప్రకాష్ గారు, గంధం నాగరాజు గారు, రాములన్న గారు, మరి అదేవిధంగా రాజు గారు, దేవన్న నాయుడు గారికి, మిగతా మిత్రులకు అందరికీ కూడా పుట్టిన వ్యక్తి సమాజం గురించి స్పందించి ఆ రోజు ఉన్నటువంటి అనేకమైన నిర్బంధాల మధ్య కూడా సమాజాన్ని చైతన్యం పరచాలని చెప్పేసి వారు చేసిన ప్రయత్నాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
దేవన్న నాయుడు.
మరి వారు అందరూ చదువుకుంటేనే, బడుగు బలహీన వర్గాలు చదువుకొని ఎదగగలిగితేనే సమాజం ఎదుగుతుందని ఆనాడే ఎన్నో నిర్బంధాల మధ్య మొదటిసారిగా పాఠశాలలు ప్రారంభించి వారి బాలికలకు కూడా ఒక పాఠశాల ఏర్పాటు చేయాలని తన భార్యకి చదువుని నేర్పించి ఆమె ద్వారా కూడా పాఠశాలను ఏర్పాటు చేసి ఎంతో మందిని ఆ రోజులో చైతన్యపరిచి విద్యా విద్యాదానం చేసినటువంటి మహనీయుడు మరి జ్యోతిబాపులే. వారి జీవితాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈరోజు మనకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి, అయినా సమాజం పట్ల మనం ఆ, స్పందించలేకపోతున్నాము. ఎవరి స్వార్థం వారికి అయిపోయింది. సమాజం గురించి ఎవరైతే ఎక్కువ ఆలోచన చేస్తారో ఆ దేశం కానీ ఆ సమాజం కానీ బాగుపడుతుందని. ఏ దేశంలో అయితే ఏ ప్రాంతంలో అయితే స్వార్థపరులు ఎదుగుతారో అప్పుడు ఆ దేశం కానీ ఆ ప్రాంతం కానీ నాశనం అవుతుందని సమాజంలో హెచ్చరిస్తా ఉన్నారు. మన దేశంలో పుట్టిన ఎంతో మంది మహనీయుల జీవితాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. వారి జయంతిని కానీ వర్ధంతి కానీ మనం ఎందుకు జరుపుతా ఉన్నాం అంటే వారి జీవితాన్ని స్ఫూర్తి తీసుకొని మనం కూడా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా నిర్బంధాల మధ్య ఆ రోజు మహనీయులు ఎదిగొచ్చారు, కానీ ఈ రోజు ఎంతో మనకు స్వేచ్ఛ ఉంది. ఈ సమాజం ద్వారా కూడా మనం ఎన్నో మంచి పనులు చేయొచ్చు అని చెప్పేసి అందరినీ కోరుతూ, మరి చాలా మంది ఈ రోజు మన మధ్య ఉన్నటువంటి కళాకారులు కానీ గాయకులు కానీ చాలా మంది ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళని సహకరించాలి, వాళ్ళని కూడా సమాజంలో పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, మన దగ్గర రామానాచార్య అనే ఒక మంచి సంగీత మాస్టర్ గారు ఉన్నారు. వారు గాయకులు కూడా. అయితే వారు అనేక మంది ఆ సంగీతంలో పాటలో పడి ఆయన జీవితం కొంత ఇబ్బందికరమైన సందర్భంలో మనందరం కూడా ఒక సమాజంలో కొంతమంది స్పందించి ఏమంటే సమ్మర్లో మనందరం కూడా పిల్లలకు టీవీలు అని చెప్పేసి ఫోన్లో అంకితమై ఇరవై నాలుగు గంటల సెల్లులో టీవీ ఫోన్లో అంకితమై పని ఉన్నారు. అలా కాకుండా అలాంటి ఈ వ్యక్తి చాలా అద్భుతమైన గాయకుడు, మంచి సంగీత విద్వాంసుడు. ఆయనకి ఏం చేస్తున్నారంటే మనం అందరం కలిసి సమాజంలో ఒకటి మంచి సంగీత కోచింగ్ సెంటర్ సమ్మర్ క్యాంప్ పెట్టాలని ఒక ఆలోచన. అందరూ దాతలందరూ కూడా ఒక మన కరపత్రాలు అంతా కూడా మనం అందరూ కూడా వేసుకుని ఆయన కరపత్రాలు పెట్టించి, మరి రాములు గారు కూడా రేడియంట్ స్కూల్ రాములు సార్ కూడా స్పందించి నా స్కూల్లో నేను సార్కు ఫ్రీగా ఇస్తా నలభై ఐదు రోజులు సంగీతం నేర్పుదామని. మరి పిల్లలు ఎట్లాగో ఇంటి దగ్గర ఫోన్లోకి అంకితం అయిపోయి టీవీలకు అంకితం అయిపోయి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కనుక సంగీతం వైపు కళల పట్ల పిల్లల ఆసక్తి పెంపొందించిన వాళ్ళు అవుతాం కనుక మరి వారికి సహకరించాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుతూ, చాలా మందికి టైం లేదు, మీరు చాలా కార్యక్రమాలు.
జనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. పూలలోన పుట్టినట్టి పుణ్యమూర్తి వయ్య నీవు, తెలుగు కులములో పుట్టినట్టి తెలివిగల్లా బిడ్డవయ్యా. తెలివిలేని బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. వెట్టి బ్రతుకులు బ్రతికే వాళ్ళకి వెలుగు నింపే జ్యోతివై, అంధకార బడుగు జీవుల ఆశ జ్యోతి వైతివయ్యా. అంధకార బ్రతుకులల్లో వెన్నెలవైనావా, విరిసే వెలుగువైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. ప్రాణాలను లెక్క చేయక పాఠశాలను నడిపినావు, బహుజనుల బాధలు తీర్చ బాధలెన్నో పడ్డవయ్యా. పాపనోళ్లకు సవాలుగా నువ్వు బడినే పెట్టావా, మా బ్రతుకులు మార్చావా, బహుజనుల బతుకులలో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా.
జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకు, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.